కార్తీక్ అయితే కొత్తగా రెస్టారెంట్ పెట్టడానికి అయితే ఇంటి మీద లోన్ తీసుకోవడానికి కాగితాలన్నీ అయితే రెడీ చేస్తూ ఉంటాడు. ఇక ఆ కాగితాలని శివనారాయణ తీసుకొని మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ అని కనుక్కోవడానికి వచ్చాను అని అయితే అడుగుతూ ఉంటాడు. ఏంటి నాన్న కూర్చో కూర్చొని మాట్లాడదాం అని కాంచన అంటే, నీకు ఇప్పుడు నాన్నంటే గౌరవం వచ్చిందా అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. మరి నా కొడుకుని కంపెనీ నుంచి బయటికి వెళ్ళిపో అనేటప్పుడు నీకు ఈ కూతురు గుర్తుకు రాలేదా అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఆ మాటలకి నీ కొడుకు తన మీద తప్పు తోసుకుంటే నువ్వు తిడతావేమోనని నా మీద తప్పు తోసేశాడా అని చెప్పి అంటూ ఉంటాడు. అయిపోయింది దాని గురించి ఎందుకు తాత, ఇక నా ఆపేసి మీరు ఎందుకు వచ్చారో చెప్పండి అనేది అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాటలకి శివనారాయణ వచ్చిన తర్వాత చెప్పక మానేస్తానా, చెప్పడానికే వచ్చాను, అసలు మీరు ఇక్కడ ఏం చేస్తున్నారో చెప్పండి అనేది శివనారాయణ అంటూ ఉంటాడు. మేము ఏం చేస్తున్నామో మా ఇంట్లో ఏం చేస్తున్నామో మీకు చెప్పాల్సినంత అవసరం లేదు అని కార్తీక్ అనేసరికి తెలుసుకోవాల్సిన అవసరం మాకుంది, ఇది ఏ ఇంటి విషయాల్లో నాకు తెలియాలి కదా అని జ్యోత్స్న అయితే కార్తీక్ శివ వాళ్ళతో అంటూ ఉంటుంది. ఆ మాటలకి కాంచన అయితే ఏంటి నా కొడుకు మీదకి ఎగసి పడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. నా కొడుకు మీదకి ఎగసి పడకపోతే ఈ ఇంటి ఏ ఇంటి విషయాలో తెలియాలి కదా అత్త అని చెప్పి అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ మాటలకి నేను చెప్తాను అని కాంచన అనేసరికి ఆగమ్మ నేను చెప్తాను అని చెప్పి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. కార్తీక్ అలా అనేసరికి ఇక కాంచన అయితే నేను చెప్తాను, ఎలాగో మీకు పూర్తిగా తెలుసుకునే వచ్చారు కదా, అయినా మీరు నా నోటంట తెలుసుకోవాలనుకుంటున్నారు కాబట్టి చెప్తాను. నేను కొత్తగా రెస్టారెంట్ పెట్టాలనుకుంటున్నాను, అది కోట్లతో సంబంధించిన విషయం, అందుకే ఇంటి మీద లోన్ పెట్టాలని చూస్తున్నాం అనేది అంటూ ఉంటాడు. ఆ రెస్టారెంట్ ఎవరి పేరు మీద పెడతావో అని శివనారాయణ జ్యోత్స్న వీళ్ళు అడిగేసరికి కార్తీక్ పేరు మీదే బాబు తాతయ్య గారు అని చెప్పి దీప అంటూ ఉంటుంది. ఆగు దీప, నువ్వు మాట మార్చినా నేనైతే పేరు మార్చను, నేను దీప రెస్టారెంటే పెట్టాలనుకుంటున్నాను అని అయితే కార్తీక్ గట్టిగా అంటూ ఉంటాడు. ఆ మాటలకి శివనారాయణ అయితే షాక్ అవుతూ ఉంటాడు కార్తీక్ మాటలకి.